మంత్రి భార్య పోలీసు ఉన్నధికా ఉన్నతాధికారిని కూడా ఆమె దురుసుగా ప్రవర్తించడంతో సభ్య సమాజం తలదించుకునే పరిస్థితి వచ్చింది. చంద్రబాబు నాయుడు కూడా దీని మీద హుటాహుటిన వివరణ కోరటం జరిగింది. ఆయన చాలా సీరియస్ అవటం కూడా జరిగింది. మంత్రి సారీ చెప్పడంతో, విచారం వ్యక్తం చేయడంతో కూడా చంద్రబాబు శాంతించినటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆయన తెలుగుదేశం ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత క్యాబినెట్ మీటింగ్లో, అదేవిధంగా వాళ్ళకు సంబంధించినటువంటి పార్టీ కార్యకర్తల మీటింగ్లో కూడా గెలిచినటువంటి ఎమ్మెల్యేలతో, అప్పుడు వీళ్ళు ఇంకా మంత్రులు కాల, వారితోటి సమావేశంలో కూడా మనం మనల్ని ఎన్నుకున్నటువంటి ప్రజల పట్ల సానుకూలంగా ఉండాలి, ప్రజలతోటి అధికారులతోటి కూడా మనం మెలిగే విధానం విమర్శలకు తావు లేకుండా ఉండాలని కూడా చెప్పినటువంటి సందర్భాలు చూసాం. అయితే నిన్న రాయచోటి నియోజకవర్గం, అది అంతకుముందు ఉమ్మడి కడప డిస్టిక్లో ఉన్నది, అన్నమయ్య జిల్లాలో కలిపారు ఇప్పుడు. అయితే రాయచోటి నియోజకవర్గంలో కూడా అక్కడ ఇప్పుడు ప్రస్తుతం రవాణా శాఖ మంత్రిగా ఉన్నటువంటి ramprasad reddy అక్కడ విజయ దుందుబి మోగించడం జరిగింది. ramprasad reddy కూడా అక్కడ కడప డిస్టిక్లో కూడా దాదాపుగా ఎన్నికల టైంలో చాలా కష్టపడి కూడా అక్కడ అధికార పార్టీ మీద కూడా గెలవటం జరిగింది. అయితే ఆయన సతీమణి విశాఖ జిల్లాలో మంత్రి అనే కార్యక్రమాల్లో బిజీగా ఉండటంతో ఆయన సతీమణి చిన్న మండెంగూడెంలో, అంటే అక్కడ పెన్షన్, ఆ మండలంలో పెన్షన్ పంపిణీ చేసేందుకు కూడా ఆమె బయలుదేరేందుకు సిద్ధంగా ఉండటంతో తన వాహనాన్ని ఎస్కార్ట్గా కూడా తీసుకెళ్లాలని చెప్ప తీసుకెళ్లాలని కూడా ఉన్నతాధిక పోలీసు అధికారులకు సూచించినటువంటి సందర్భాలు చూసాం. అయితే ఆయన అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎస్ఐ అక్కడికి రావడానికి కొంచెం ఆలస్యం అవడంతో ఆ మాట్లాడినటువంటి విధానం, ఆ మాట్లాడినటువంటి పరుష పదజాలం కూడా చాలామంది ఆశ్చర్యానికి గురి చేసినటువంటి సందర్భం చూస్తాం. ఒక పోలీస్ అధికారి ఎస్కార్ట్గా కూడా ఒక మంత్రికి వస్తాడు. ఎందుకంటే ప్రోటోకాలు, ఎస్కార్టు, పోలీసులతో కూడినటువంటి రక్షణ వలయం అంతా కూడా మంత్రులు, ఉప మంత్రులు, ముఖ్యమంత్రులు, డిప్యూటీ సీఎం వీళ్ళకే ఉంటుంది, లేదంటే ఎమ్మెల్యేకి ఉంటుంది. వాళ్ళ భార్యలకు ఇవన్నీ వర్తించవు. మంత్రి బిజీగా ఉండటం వల్ల ఆయన భార్య పెన్షన్ పంపిణీకి వెళ్ళే క్రమంలో ఎస్ఐ లేటుగా రావటంతో ఎస్ఐ చెప్తానే ఉన్నాడు పొరపాటు జరిగింది మేడం అని చెప్పి. కానీ ఆమె మాట్లాడిన విధానం అయితే కూడా చాలా ఘాటు విమర్శలు చేసినటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. ఇదంతా కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి విధానంలో వీళ్ళందరూ నడుచుకోవాలి. ఎందుకంటే ఆయన ప్రజలకు ఇబ్బంది కలిగే ప్రయత్నాలు చేయొద్దు, నా కాన్వాయ్ని కూడా మీరు అవసరమైతే ఒక ఐదు నిమిషాలు ఆపండి, ఇబ్బంది లేదు, ప్రజలను ఎక్కడా కూడా ఇబ్బంది పెట్టద్దని చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే మంత్రి ramprasad reddy కూడా ఈ ఘటన జరిగిన వెంటనే చంద్రబాబు నాయుడు వివరణ కోరుతుంటూ ఆయన కూడా విచారం వ్యక్తం చేయడం జరిగింది. మంత్రి భార్య పంప పెన్షన్ పంపిణీకి వెళ్తుంది, దానికి ఒక అరగంట లేటుగా వెళ్ళినా కూడా అక్కడ కొంపలు మునిగే పనేం కాదు. కాకపోతే ఒక పోలీసు ఉన్నతాధికారి తనకి సెట్ కాన్ఫరెన్స్ ఉంది, అందువల్ల నేను లేటుగా రావటం జరిగిందని చెప్పినా కూడా వైసీపీయా మీకు జీతాలు ఇస్తుందని చెప్పి కూడా ఆమె దాదాపుగా కోపడినటువంటి సందర్భాలు చూస్తూ ఉన్నాం. ఇది గతంలో ఈ సంస్కృతి అనేది వైసీపీ ప్రభుత్వంలో ఉండేది. మరి ఇప్పుడు కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో గత వారం పది రోజుల క్రితము చంద్రబాబు నాయుడు కూడా దీని మీద కూడా కొన్ని సందర్భాల్లో సమావేశాల్లో కూడా మళ్ళీ మళ్ళీ రిపీట్గా కూడా అక్కడ ఉన్నటువంటి ఆ తెలుగుదేశం ప్రజాప్రతినిధులకు చెప్పినప్పటికి కూడా ఈ విషయం దాదాపుగా సోషల్ మీడియాలో అయితే నిన్నటి నుంచి షేక్ చేస్తుందని చెప్పాలి. సోషల్ మీడియా ఈరోజు అది ఒక రోడ్డు మీద జరగటంతో, వాళ్ళ ఇంటి ముందు జరగటంతో ఇదంతా కూడా సోషల్ మీడియాలో నెట్టింట కూడా మొత్తం వైరల్ అయినటువంటి సందర్భాలు చూస్తూ ఉన్నాం.